Hi అండి, welcome to my channel. Rainy and winter సీజన్లో సూపర్ హాట్ హెల్దీ డ్రింక్ మన స్పెషల్ వెజిటబుల్ రాగి సూప్ ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం Oil వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి వేసి కొంచెం వేయించుకోవాలి దీన్ని. తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. కొన్ని క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, కొంచెం స్వీట్ కార్న్ వేసుకొని ఇవన్నీ ఒక మూత పెట్టుకొని మగ్గించేసుకోవాలి. ఈలోపు మనం ఒక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. వెజిటబుల్స్ ఇలా మగ్గిపోయి ఉన్న తర్వాత వాటర్ పోసుకొని ఇవి బాగా తెరలనివ్వాలి. ఇలా తెరలుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇలా గెరటితో తిప్పుకుంటూ ఇందులో పోసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన healthy ragi soup ready. Thank you for watching.